మండే సూర్యుడే నాకు ఆదర్శం — మండుతున్నందుకు కాదు, తను కాలుతూ కాలాన్ని నడిపిస్తున్నందుకు. కొండనుండ బండే నాకు ఆదర్శం — కదలకుండా ఉన్నందుకు కాదు, అంత ఎత్తున ఉన్నప్పటికీ ఓపికగా నిలిచినందుకు. కాచిన చెట్టే నాకు ఆదర్శం — కాయలు కాస్తున్నందుకు కాదు, కాయలు తెంపేవాని దెబ్బలు భరిస్తున్నందుకు. వంటింట్లోని అగ్గిపుల్లే నాకు ఆదర్శం — కడుపు నింపడానికి కాలుతున్నందుకు కాదు, కార్చిచ్చును రాజేసే విస్ఫోటనాన్ని తనలో దాచుకున్నందుకు. కదలే పడవే నాకు ఆదర్శం — అలలపై అలవోకగా తేలుతున్నందుకు కాదు, సముద్రుడి ఒడిదుడుకులను తట్టుకొని మనను అనంత తీరాలకు చేరుస్తున్నందుకు. సముద్రపు అలలే నాకు ఆదర్శం — పడుతూ లేస్తున్నందుకు కాదు, సమయం వచ్చినప్పుడు ప్రపంచాన్ని ముంచేయగలననే తన శక్తిని ప్రపంచానికి చాటుతున్నందుకు. అన్నదాత నాగలే నాకు ఆదర్శం — భూమిని చీలుస్తున్నందుకు కాదు, రేపటి తరంకు ఆకలి బాపే బాటలు వేస్తున్నందుకు. విప్లవమే నాకు ఆదర్శం — రేపటి కోసం పోరాడుతున్నందుకు కాదు, ప్రజలను ఏకం చేస్తున్నందుకు. నీలాకాశంలో ఎగిరే ఖగమే నాకు ఆదర్శం — స్వేచ్ఛగా విహరిస్తున్నందుకు కాదు, తన ఆహారం కోసం అంత ఎత్తు నుండి కూడా ఎరను మాటు వేస్తున్నందుకు. ఆదర్శాలే నా జీవితం, వాటిని ఆచరించడమే నా జీవిత నిజదర్శనం.